Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025 వచ్చేసరికి ఐదుగురు ప్లేయర్లకు అయితే లాస్ట్ సీజన్ అయితే కాబోతుంది. ఆ ప్లేయర్లు ఎవరెవరు ఉన్నారు, ఆ ప్లేయర్లు వాళ్ళ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి మార్చి 22 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఈ సీజన్ సంబంధించి బీసీసీఐ మాత్రమైతే ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ షెడ్యూల్లో చూసుకుంటే తొలి మ్యాచ్ వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య తొలి మ్యాచ్ అయితే జరగనుంది. ఈ తొలి మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్ తోటే ఐపీఎల్ సీజన్ అయితే ఆరంభం కానుంది. ఐపీఎల్ ఈసారి సీజన్ అయితే చాలా అంటే చాలా రసవత్తంగా సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సీజన్ ముందు మెగా ఆక్షన్ అయితే జరిగింది. మెగా ఆక్షన్లో వచ్చేసరికి కొంతమంది స్టార్ క్రికెటర్లు అయినా జట్టు కాక వేరే జట్టుకి అయితే వెళ్ళడం జరిగింది. ఓవరాల్గా అయితే అయిందని చెప్పుకోవచ్చు అన్ని జట్లు మాత్రమైతే. మరి IPL 2025లో వచ్చేసరికి ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అయితే చూడాలి. అయితే IPL 2025 ప్రారంభానికి ముందు ఒక్కొక్క జట్టు యొక్క అనాలిసిస్ అయితే చేయడం జరిగింది. ఇప్పటికే రెండు జట్లు అయితే చేసి వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ అదేవిధంగా ముంబై ఇండియన్స్ యొక్క స్క్వాడ్ అనాలిసిస్తో పాటు ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలో వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటాయి, లేదంటే ఛానల్ క్లిక్ చేసి అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే IPL 2025 వచ్చేసరికి ఐదుగురు ప్లేయర్లకైతే లాస్ట్ సీజన్ అయితే కాబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి ఎంతవరకు ఈ సీజన్ ఆడతారు, వచ్చే సీజన్ ఆడతారు అయితే క్లారిటీ అయితే లేదు. కాకపోతే ప్రజెంట్ పర్ఫార్మెన్స్ బట్టి ఇదే లాస్ట్ సీజన్ అయితే తెలుస్తుంది. మొట్టమొదటిగా చూసుకుంటే మహేంద్ర సింగ్ ధోని, అదేవిధంగా faf du plessis, Karan Sharma, Ishant Sharma, మోహనాలతో కూడిన ఐదుగురు ప్లేయర్లకైతే ఇదే లాస్ట్ సీజన్ అయితే తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళ వయసు దృష్ట్యా కానీ అదేవిధంగా వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టే రాబోయే సీజన్లో మరి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మొట్టమొదటిగా చూసుకుంటే IPL 2020 Mahendra Singh Dhoni వచ్చేసరికి లాస్ట్ సీజన్ కాబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. కాకపోతే మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఎవ్వరికీ తెలియదు. అన్ని షాకింగ్ విషయాలు అయితే మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరుగుతాయి. మరి ఇలాంటి టైంలో ఐపీఎల్ రిటైర్మెంట్ పైన అయితే చాలా అంటే చాలా రూమర్స్ అయితే రావడం జరుగుతున్నాయి. ఈ సీజన్ లాస్ట్ సీజన్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఈ సీజన్లో మహేంద్ర సింగ్ ధోని పర్ఫార్మెన్స్ బట్టి వచ్చే సీజన్ ఆడతాడా లేదా అయితే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ మహేంద్ర సింగ్ ధోని ఏజ్ వచ్చేసరికి 43 సంవత్సరాలు అయితే ఉండడం జరిగింది. ఈ ఏజ్లో మహేంద్ర సింగ్ ధోని అద్భుతంగానే రాణిస్తాడు, అద్భుతంగానే పర్ఫార్మెన్స్ కనబరుస్తా అయితే తెలుస్తుంది. కాకపోతే ఎంత మేరకు సక్సెస్ అవుతాడో అయితే చూడాలి. కాకపోతే చెన్నై సూపర్ కింగ్ మేనేజ్మెంట్ మాత్రమైతే మహేంద్ర సింగ్ ధోని అయితే విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఇంకా మరికొద్ది సీజన్ల వరకు ఆడాలని అయితే మేనేజ్మెంట్ అయితే చెప్తుంది. కాకపోతే ధోని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అయితే చూడాలి. మరి వచ్చే సీజన్లో మహేంద్ర సింగ్ ధోని ఎలా రాణిస్తారో అయితే చూద్దాం.
అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి బెంగళూరు మాజీ కెప్టెన్ faf du plessis వచ్చేసరికి ఈ సీజన్లోనే లాస్ట్ సీజన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మెగా ఆక్షన్లో చూసుకుంటే faf du plessis base price 2 కోట్లకు ఢిల్లీ క్యాపిటల్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. గత సీజన్లో అద్భుతమైన ప్రదర్శన చేసినా కానీ ఈ సీజన్లో faf du plessis కొనుగోలుకి అయితే ఎవరైతే ఆసక్తి అయితే చూపలేదు. కాకపోతే faf du plessis ఈ సీజన్లో రాణిస్తేనే మరి రాబోయే సీజన్లో మరి అతన్ని అయితే కొనసాగించే అవకాశం ఉంటుంది. రాబోయే సీజన్లో ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ సీజన్ బట్టే తన రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఐపీఎల్ మొత్తంలో faf du plessis వచ్చేసరికి 145 ఐపీఎల్ మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. మొత్తం పరుగులు చూసుకుంటే 4571 పరుగులు అయితే చేయడం జరిగింది. గత సీజన్లో మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో రాణించినా కానీ కప్పు గెలవలేక అయితే విఫలం అవడం జరిగింది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి team India fast bowler Ishant Sharma కూడా ఈ సీజన్ లాస్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వేలంలో చూసుకుంటే గుజరాత్ టైటాన్స్ అతన్ని అయితే కేవలం అంటే కేవలం 70 లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. గత సీజన్లో ఢిల్లీ క్యాపిటల్ తరపున మంచి ప్రదర్శన చేసినా కానీ ఈ మెగా ఆక్షన్లో మాత్రం అయితే ఇషాంత్ శర్మను కొనుగోలు చేయడానికి అయితే ఆసక్తి అయితే చూపలేదు. మరి ఈ సీజన్లో గుజరాత్ టైటాన్ తరపున బరిలో దిగుతారో లేదో అయితే కష్టంగానే కనిపిస్తుంది ప్లేయింగ్ లెవెన్లో. వచ్చే సీజన్ వరకు అయితే ఇషాంత్ శర్మ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇషాంత్ శర్మ వచ్చేసరికి అన్ని ఫ్రాంచైజీలతోనైతే ఆడడం జరిగింది, ఒక చెన్నై సూపర్ కింగ్, ముంబై ఇండియన్స్ తప్ప. మరి చూద్దాం వచ్చే సీజన్లో ఆడతాడో లేదైతే చూడాలి. అదేవిధంగా మరో ఆటగాడు వచ్చేసరికి కరణ్ శర్మ. కరణ్ శర్మ వచ్చేసరికి మెగా ఆక్షన్లో ముంబై ఇండియన్స్ కేవలం 50 లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. కరణ్ శర్మ ప్రజెంట్ ఏజ్ వచ్చేసరికి 37 ఇయర్స్ అయితే ఉండడం జరిగింది. మరి IPL 2025లో అతని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే చూడాలి. ఇప్పటి వరకు కరణ్ శర్మ వచ్చేసరికి ఓవరాల్గా ఐపీఎల్లో 84 మ్యాచ్లు ఆడి 350 పరుగులు చేసి 76 వికెట్లు అయితే పడగొట్టడం జరిగింది. మరి వచ్చే సీజన్లో అతని పర్ఫార్మెన్స్ బట్టే ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చివరగా చూసుకుంటే ఇంగ్లాండ్ ఆల్రౌండర్ మోహన్ అలీ వచ్చేసరికి ఇదే లాస్ట్ సీజన్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫారెన్ ప్లేయర్స్ అయితే టీమిండియాలో ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళైతే కొనుగోలు చేయడం చాలా తక్కువగానే కనిపిస్తుంది. అలాంటి టైంలో కోల్కతా నైట్ రైడర్కి ఐపీఎల్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి 2 కోట్లకైతే కొనుగోలు చేయడం జరిగింది మోహన్ అలీ మాత్రం అయితే. మోహన్ అలీ బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా మంచి ప్రదర్శన చేయగల సత్తా ఉన్న ప్లేయరు. కాకపోతే ప్రజెంట్ ఉన్న దృష్టిలో చూసుకుంటే మోహన్ అలీ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నాడు. మరి IPL 2025లో వచ్చేసరికి ఎలా రాణిస్తారైతే చూడాలి. ఇప్పటి వరకు చూసుకుంటే ఐపీఎల్ మొత్తం 67 మ్యాచ్లు ఆడిన మోహన్ అలీ 1162 పరుగులు చేయడం జరిగింది. ఓవరాల్గా 35 వికెట్లు అయితే పడగొట్టడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ ఐదుగురు ప్లేయర్లకు మాత్రమైతే IPL 2025 last season అయ్యే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. ఇందులో చూసుకుంటే మహేంద్ర సింగ్ ధోని మరో సీజన్ వరకు అయితే ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా నలుగురు ప్లేయర్లకు అయితే చాలా అంటే చాలా కష్టంగానే ఉంది. మరి ఇంతవరకు ఈ ఐదుగురు ప్లేయర్ సక్సెస్ అవుతారు IPL 2025లో వచ్చేసరికి అయితే చూడాలి. మరి సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మనకి క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.